హాయ్ గైస్, అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలండి. చూడండి, ఈ జన్మాష్టమి రోజు నేను మా కృష్ణయ్యను, మా ఇంటి కృష్ణయ్యను ఇలా అలంకరించుకున్న. ఆయనకు ఎంత చేసినా కానీ తక్కువే అనిపిస్తుంది, ఇంకా ఇంకా అలంకరించుకోవాలా అనేటట్టుగా ఉంటుంది. నేను ఆయన కోసం అని చెప్పేసి అటుకుల పాయసం చేసుకున్నా. ముందుగా అటుకులను ఒక కప్పు నిండా తీసేసుకొని నీళ్ళల్లో వేసి కడిగి పడ పక్కన పెట్టేసుకున్న. స్ట్రెయినర్లో వేసేసిన, నీళ్ళన్నీ ఇంకిపోతాయి అని చెప్పేసి చూడండి ఇలా కడిగేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్న. తర్వాత దీనికోసం అని చెప్పేసి కొన్ని జీడిపప్పులు అవి వేయించుకున్న. జీడిపప్పులు, కిస్మిస్లు కొద్దిగా నెయ్యి వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకున్న. దోరగా మనము కప్పు నిండా అటుకులు తీసుకున్నాం కాబట్టి ఒక ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నా. ఆ నెయ్యిలోనే ఆ బెల్లం కూడా వేసేసి ఒక హాఫ్ కప్పు బెల్ నీళ్ళు వేసేసి బెల్లం బాగా కరగబెట్టేసుకున్నా. కరగబెట్టేసుకొని చూడండి ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దాన్ని వడగట్టేసుకున్నా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మీరు ఎలా చేసుకున్నారో జన్మాష్టమి కామెంట్ పెట్టేసేయండి. మా జన్మాష్టమి ఎలా ఉందో కామెంట్ అది కూడా పెట్టేసేయండి. చూడండి, ఇలా బెల్లం అంతా వడగట్టేసుకున్న తర్వాత అటుకుల్లో ఒక ముక్కాలు గ్లాస్ మైన చిన్న గ్లాసే తీసుకున్నానండి, పెద్ద గ్లాస్ కాకుండా. పాలు పోసేసుకొని, కాంచిన పాలే పోసేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నా. పక్కన పెట్టేసుకొని బెల్లము ఇలా నురగలు వచ్చేంత వరకు ఉడకాలండి. దీనికి ఏం పాకం ఏం అవసరం లేదు. ఇలా నురగలు వచ్చేంత వరకు ఉడికిన తర్వాత అటుకులన్నీ దాంట్లోనే వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకా అది దగ్గర పడేంత వరకు ఉనిచ్చుకోవాలి. కొద్దిగా నీళ్లు తక్కువ వేసుకుంటే కనుక పొడి పొడిగా వస్తాయి. నాయి కొద్దిగా ఎక్కువైనట్టున్నాయి, అందుకని చెప్పేసి ఇలా అయింది. ఇంకిపోయేంత వరకు ఉంచుకున్నా. నేను కొంచెము కొబ్బరి కూడా, ఎండు కొబ్బరి తురుము పట్టేసుకున్నా, అది కూడా దీంట్లో వేసేసుకున్నా. వేసేసుకొని తర్వాత కొంచెము ఇలాచి వేసుకున్నా. దేవుడికి ప్రసాదం కదా పెట్టేది, అందులో కన్నయ్యకు పెట్టేదాన బాగా ఉండాలని పరిమళంగా కొద్దిగా ఇలాచి వేసేసుకున్నా. చూడండి దగ్గర పడొచ్చింది ఇది. ఇప్పుడు నేను దీంట్లో వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా జీడిపప్పులు, కిస్మిస్ అవి వేసేసుకున్నా. అవి వేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ అంతా చేసేసుకున్నా. మా కన్నయ్య ఈరోజు చాలా అందంగా వచ్చిండు. ఎంత అందంగా అంటే అసలు చూస్తూ ఉంటే కనుక చాలా బాగున్నాడు. నాకైతే కనుక నేను డైలీగా పూజ చేసుకుంటూ ఉంటా కానీ ఆయనకు, కానీ ఈరోజు ప్రత్యేకంగా ఉన్నాడు. చూడండి, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలం కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుక.